Hello everyone, first time మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. వీడియోలోకి వెళ్ళినట్లయితే శ్రీధర్ ఇంట్లో టిఫిన్లు చేసిన తర్వాత శ్రీధర్ కాశీతో, నువ్వు వెళ్ళి దీపని శివనారాయణ గారి ఇంట్లో దింపేసి అక్కడే వెయిట్ చేయి, ఈలోగా నేను కార్తీక్తో స్కూటీ మీద వస్తాను, అటు నుండి అటే ఆఫీస్కి వెళ్ళిపోదామని చెప్తాడు. సరే అని చెప్పి దీపం తీసుకుని శివనారాయణ ఇంటికి వస్తాడు కాశీ. ఇంతలోనే జ్యోత్స్న పారిజాతం మాట్లాడుకుంటూ ఉంటే వీళ్ళిద్దరూ వస్తారు. ఇక దీపక్ ఏదో ఇబ్బంది ఉండడంతో కాశీనే కారిడోర్ తీసి తననైతే బయటికి రమ్మంటాడు. ఇక ఇద్దరు అక్కడి నుంచి లోపలికి వస్తూ ఉంటే అప్పుడే జ్యోత్స్న పారిజాతం అక్కడికి వచ్చి, వానర్లకే డ్రైవర్లు ఉంటారని తెలుసు కానీ పని మనుషులు కూడా డ్రైవర్లు ఉంటారని అస్సలు అనుకోలేదు. అంటే శివన్, నేను మొన్నే మా జ్యోత్స్నకి చెప్పాను, శివనారాయణ ఇంట్లో పని మనుషులు కూడా ఎంత పవర్ఫుల్ అనేది, నువ్వు కూడా నాలాగా బతక నేర్చిందాను దీప అని మాట్లాడుతుంది. అక్కను పట్టుకుని పని మనిషి ఏంటి, ఏ దీప అని పేరు పెట్టి పిలవలేవా నానమ్మ అని అడుగుతాడు కాశీ. తను నీకు అక్కవచ్చు, మాకు పని మనిషే, ఇంతకీ మీ ఆయనతో రాకుండా వీడితో కలిసి వచ్చావేంటి అని అడుగుతుంది పారిజాతం. మేము మా అత్తయ్య గారి ఇంటికి వెళ్ళామని చెప్తుంది దీప. ఏ అత్తయ్య గారు, చిన్నత్తయ్య గారా పెద్దత్తయ్య గారా, నీకు మామ ఒక్కడే అయినా అత్తలు ఇద్దరు కదా అని అంటుంది పారిజాతం. దీపక్ అన్ని రెండేసే ఉంటాయిలే గ్రాని అని అంటుంది జ్యోత్స్న. దాంతో చాలా కోపం వచ్చి పిడికిలు బిగిస్తుంది దీప. ఏంటి కోపం వస్తుందా అని అడుగుతుంది జ్యోత్స్న. అవునమ్మాయి గారు కోపం వస్తుంది, కానీ చూపించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎప్పుడు మా బావ నాతో ఓ మాట చెప్తాడు, అడ్డమైన వాళ్ళు అడ్డదిడ్డంగా ఏదో ఓ మాట అంటూనే ఉంటారు, అవి చెవిటి వాళ్ళలాగా మనం విని వినలేనట్టు పక్కకి వెళ్ళిపోవాలి కానీ అడ్డమైన వాళ్ళతో ప్రతిసారి గొడవ పడకూడదని చెప్తారు అనేసరికి కోపంతో దీపాన్ని గట్టిగా అరుస్తుంది జ్యోత్స్న. అరవాలనుకుంటే మీకన్నా గట్టిగానే అరవగలను, కానీ నేను అరిచే వాళ్ళ మీదే అరుస్తాను, మొరిగే వాళ్ళ మీద కాదు అని చెప్తుంది దీప. దాంతో ఆ మాటలు బాగా నచ్చి కాశీ అయితే విజిలేస్తాడు. ఇక లోపలికి వెళ్దాం పద కాశీ అని అంటుంది దీప. లేదక్క నేను కారు దగ్గర వెయిట్ చేస్తాను, లోపలికి వెళ్ళు అని చెప్తే ఇక దీప అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. చూసావా అది నిన్నేమంటుందో అని అంటుంది పారిజాతం జ్యోత్స్నతో. నేను విన్నాను గ్రాని, దీనికి ఖచ్చితంగా బదులు తీర్చుకుంటానని చెప్పి చాలా కోపంగా అక్కడి నుంచి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక హాల్లోకి వెళ్ళిన దీప హాల్లోకి వెళ్ళగానే శివనారాయణ తన్ను చూసి, ఏమ్మా కార్తీక్ రాలేదా అని అంటే, వస్తున్నారు పెద్దయ్య గారు, మేము మా మావయ్య గారి ఇంటికి వెళ్ళాము, అక్కడి నుంచి మావయ్య గారితో కలిసి ఇక్కడికి వస్తున్నారు అని అయితే చెప్పి లోపలికి వెళ్ళిపోతుంది. ఇక అక్కడి నుంచి పైకి వెళ్ళిన జ్యోత్స్న అయితే చాలా తీవ్రంగా ఆలోచించి దీనికి బదులు తీర్చుకొని తీరాలి, నన్నే చాలా దారుణంగా మాట్లాంటావా అని ఆలోచించి మంచి ప్లాన్ తట్టి ఆ ప్లాన్ అయితే అమలు చేద్దామని ఫిక్స్ అవుతుంది. ఇక ఇంతలోనే కార్తీక్ అలాగే శ్రీధర్ ఇద్దరు ఇంటికి వస్తారు. ఇక ఫుడ్ ట్రక్ బిజినెస్ గురించి అయితే మాట్లాడతారు. మనం అనుకున్న దానికన్నా చాలా మంచి రెస్పాన్స్ ఉంది, తయారు చేసిన ఫుడ్ అంతా 3-4 గంటల్లోనే అయిపోతుంది, కాబట్టి ఇక మనం నెంబర్ 1 పొజిషన్కి వెళ్ళిపోతాం, మన రెస్టారెంట్ బిజినెస్ చాలా మంచిగా రన్ అవుతుంది అని అయితే చెప్తాడు.
శ్రీధర్. దాంతో అందరికీ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక శ్రీధర్ అలాగే కాశీ ఇద్దరు ఆఫీస్కి వెళ్ళిపోతారు. అక్కడి నుంచి కార్తీక్ దీప యథావిధిగా ఇంట్లో పనులన్నీ కూడా చేసుకుంటూ ఉంటారు. ఇంతలో ఈవినింగ్ అవుతుంది. ఇక దీప వాళ్ళు ఇంటికి వెళ్ళిపోయే టైంకి బయలుదేరుతున్నామని శివనారాయణ గారికి చెప్పగానే అప్పుడే జ్యోత్స్న వచ్చి దీప నువ్వెక్కడికి వెళ్ళొద్దు అని చెప్తుంది. అందరూ షాక్ అవుతారు. అదేంటి అని కార్తీక్ అడిగితే, అవును బావా, నేను ఇందాకే ఒక వీడియోలో చూశాను, ప్రతిసారి ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు 4వ నెల వరకు చాలా జాగ్రత్తగా ఉండాలట. ప్రతిసారి ఎక్కువగా తిరగడాలు, కుదుపులు ఇలాంటివేవి ఉండడం మంచిది కుదుపులు ఇలాంటి వాటిలో ప్రయాణించడం మంచిది కాదంట. నువ్వు రోజు ఇంటికి తీసుకెళ్ళి తీసుకురావడం కూడా మంచిది కాదు, ఎందుకంటే ఎక్కువ స్పీడ్ బ్రేకర్స్ అవన్నీ ఉంటాయి కదా, దాని వలన ఏదైనా ప్రాబ్లం అవ్వచ్చు. ఇప్పుడు బేబీ చాలా డెలికేటెడ్గా ఉంటుందని ఆ వీడియోలో నేను విన్నాను. ఇప్పుడు ఎలాగో మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇక్కడే ఉంటుంది కదా, అదే ఏదో ఈ 4th month వచ్చేంత వరకు, 5th month వచ్చే వరకు తను పూర్తిగా ఇక్కడే ఉంటుందిలే, అప్పుడప్పుడు వారానికి ఒక్కసారి ఎప్పుడో ఇంటికి వచ్చి మీతో ఉంటుంది, ఏమంటారు అని అడుగుతుంది. జ్యోత్స్న అలాంటి ఆలోచన అలా అనడంతో అందరూ ఆలోచిస్తూ ఉండిపోతారు. జ్యోత్స్నకి ఇంత మంచి ఆలోచన వచ్చిందా అని ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే జ్యోత్స్న తన మనసులో ఇది నాకు 2 విధాలుగా ఉపయోగపడుతుంది. ఒకటి, ఇంట్లో అందరూ నా గురించి పాజిటివ్గా అనుకుంటారు. 2, దీపని ఇలానే ఇంట్లో ఏదో విధంగా కట్టి ఇంట్లోనే ఉంచేసి బావ ఇంటికి వెళ్ళిపోయిన తర్వాత ఏదో ఒక టైం చూసి నా తప్పు లేకుండా తనకి ఏదో విధంగా ఆ ప్రెగ్నెన్సీ పోయేలా చెయ్యాలి. అప్పుడు అది కూడా నా మీదికి రాకుండా నేనేమి ఇందులో నా ప్రమేయం ఏమీ లేనట్టే క్రియేట్ చేయాలని అనుకుంటూ ఉంటుంది. అప్పుడే ఏంటి మమ్మీ మాట్లాడవు, నువ్వైనా దీపకు చెప్పు అని చెప్తే, అవును దీప, జ్యోత్స్న చెప్పింది కూడా నిజమే, ఇక్కడే ఉండు అని చెప్తే ఇక శివనారాయణ కూడా అవునమ్మా అది కూడా నిజమే, ఇక్కడే ఉండు, ఏమైంది ఇప్పుడు, ఆ ఇల్లు అయినా ఈ ఇల్లు అయినా ఒకటే కదా, ఇక్కడే ఉండమ్మా అని చెప్తారు శివనారాయణ. ఇక దీప కార్తీక్ దగ్గరికి వెళ్ళి చిన్నగా బావా ఇక్కడే ఉంటాను బావా అని అడుగుతుంది. ఆగు మరదలా, నాకు దీని వెనక జ్యోత్స్న ఏదో ప్లాన్ చేస్తుంది అనిపిస్తుంది అని అంటే, అలా ఏం ఉండదు, అది నేను చూసుకుంటాను, ప్లీజ్ బావా మా అమ్మ నాన్నలతో ఉండాలనుంది, ఇక్కడే ఉంటాను ఇంకొక నెల రోజులే కదా అని అంటే సరే అని చెప్తాడు కార్తీక్. అలాగే పెద్ద మేడం గారు మీరన్నట్టుగానే నా భార్యని ఇక్కడే ఉంచుతాను, కానీ బాధ్యత అంతా నీదే అత్త, నువ్వే దీపం జాగ్రత్తగా చూసుకోవాలి అని చెప్తే సరే కార్తీక్ అంటుంది సుమిత్ర. ఇక జ్యోత్స్న చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. నన్ను ఉదయం అంత అవమానించావు కదా, ఇప్పుడు దానికి నేను బదులు తీర్చుకుంటాను చూడు అనైతే ప్లాన్ చేసుకుంటుంది. Thanks for watching.